చూడండి. సో ఈ శారీ వచ్చేసి మీకు black, red and cream colour, two three colours combination వస్తుంది. ఇవే కాదండి, మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ కలర్ మ్యాంగో ఎల్లో కాంబినేషన్ అండి. Mango yellow colour with border, bottom design అంతా కూడా ఇలా వస్తుంది. అబోవ్ డిజైన్ అంతా కూడా ప్లెయిన్ టైప్ వస్తుంది. ఓన్లీ బాటమ్ డిజైన్ మాత్రమే మీకు ఈ శారీలో ఉంటుంది. సో చాలా క్లాస్గా ఉంటాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సో వితౌట్ బ్లౌజెస్లో శారీస్ చూపిస్తున్నాను. ప్యూర్ హండ్రెడ్ కౌంట్ కాటన్ ఉంటుంది. సో చాలామంది అడుగుతున్నారు బ్లౌజులు లేకుండా కూడా మాకు శారీస్లో శారీస్ చూపించండి అని అడుగుతున్నారు. మీకు వీడియోలో చూపించే శారీస్ వితౌట్ బ్లౌజ్లోనే ఉంటుంది, బట్ మోడల్స్ మాత్రం చాలా బాగుంటాయండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్, ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు మొత్తం కూడా ప్రింటెడ్ కాటన్ శారీస్. శారీస్ అన్నీ hundred count pure cotton, weight మాత్రం అసలు ఉండదండి. శారీ చాలా లైట్ వెయిట్తో వస్తుంది. అండ్ ఈ శారీలో మీకు ఏదైతే ప్రింట్ ఉందో, ప్రింట్ కనిపిస్తుందంతా కూడా చాలా న్యాచురల్గా ఉంటుందండి. అండ్ వీడియోలో మీకు అర్థమవుతుంది, చాలా న్యాచురల్ ప్రింట్ ఉంటుంది. బోర్డర్స్ కూడా టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ అండి. వీటిలో మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ ఈ శారీస్ అన్నీ వస్తుంది. అంటే శారీలో ఎక్కడైనా మీకు బ్లాక్ కలర్ కన్ఫామ్ వస్తుంది. Five point five zero meter sari length. And sari fabric వచ్చేసి మీకు స్టార్టింగ్ అనేది స్టాప్ స్టార్చ్ గంజి అప్లై చేసి రావడం వలన స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బట్ వాష్ చేసే కొద్దీ శారీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చాలా మంచి క్వాలిటీ అండ్ ఇవి కూడా శారీస్ మాత్రం. పైచింగ్ కూడా చూడండి, వన్ మీటర్ వరకు ఇలాగా ప్రింటెడ్ డిజైన్. వీటి price seven twenty free shipping. And ఈ మోడల్లో కలర్స్ చూడండి. సో ఈ శారీ వచ్చేసి మీకు black, red and cream colour, two three colours combination వస్తుంది. ఇవే కాదండి, మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees and jewellery collections కూడా అవైలబుల్ అవైలబుల్ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. జ్యువెలరీ కలెక్షన్స్ కోసం మన జ్యువెలరీ కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చెక్ చేయొచ్చు. బోత్ లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అండ్ వెబ్సైట్లో ఏమిటంటే మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా పంపిస్తాము. మీరు సెలెక్ట్ చేసుకున్న మోడల్స్ అన్నీ కూడా ఫొటోస్ మీకు పంపిస్తాము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇవన్నీ మాత్రం డిఫరెంట్ అండి. అంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసే ప్యాటర్న్స్ అయితే కావు. Different designs and only cotton శారీస్లోనే వస్తుంది. ప్రింట్ మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నా అండి, సో చాలా బాగుంటుంది, న్యాచురల్ లుక్ వస్తుంది. ప్రింటింగ్ మాత్రం మీకు ప్రింటింగ్ శారీలా కనిపించదు, చాలా న్యాచురల్గా ఉంటుంది ప్రతి డీటెయిలింగ్ కూడా. అండ్ క్వాలిటీ కూడా మీకు అలానే ఉంటుంది. పళ్ళు చూడండి ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే mango yellow black colour combination, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ లెంత్ మీకు ఐదున్నర మీటర్లు శారీ అంతా కూడా. వెయిట్ మాత్రం అసలు ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను. ఎవరైతే కొంచెం లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తుంటారో మీరు ఈ శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంచి లైట్ వెయిట్లో వస్తుంది, కంఫర్ట్ ఉంటుంది. ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా యూస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కాంబినేషన్ మీకు pink colour black colour combination వచ్చింది. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు ప్రతి శారీ ఫొటోస్ కూడా పంపిస్తామండి. ఫొటోస్లో మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. ఈ కలెక్షన్ అంతా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు చూపించే కలెక్షన్ అంతా కూడా కాటన్ శారీస్లోనే మేము చూపిస్తామండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికండి. అండ్ ఈ మోడల్లో last colour combination, so green, black and light grey combination, three colours combination వచ్చింది. సో డిజైన్స్ అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చాయంటే ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి prices seven twenty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ శారీస్ మీకు సో డిఫరెంట్గా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా. ఈ శారీ ఫస్ట్ ఫస్ట్ డిజైన్ వచ్చేసి all over printed grey colour sari మీద ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. బోర్డర్స్ కూడా two borders above and bottom same combination వచ్చింది. ఇవి కూడా light weight with five point five zero meters మీకు లెంత్ వస్తుంది. ఇవి కూడా డిజైనర్ ప్యాటర్న్ ఏనండి, మీరు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ అయితే కాదు, డిజైనర్ శారీస్ ఇవి కూడా. పైట్ చెంగు చూడండి. వీటి price six double nine free shipping. ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీరు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మీకు చూపిస్తామండి. కాటన్లో all types of designs, printed sarees, handloom sarees, Bengali cotton, mulmul cotton, Meena cottons, Pallavi cotton sarees, cotton sarees ఏ డిజైన్స్ అయినా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ కాటన్ శారీస్లోనే మేము చూపిస్తామండి. అండ్ ఈ కలర్ మ్యాంగో ఎల్లో కాంబినేషన్ అండి. Mango yellow colour with border, bottom design అంతా కూడా ఇలా వస్తుంది. అబోవ్ డిజైన్ అంతా కూడా ప్లెయిన్ టైప్ వస్తుంది. ఓన్లీ బాటమ్ డిజైన్ మాత్రమే మీకు ఈ శారీలో ఉంటుంది. సో చాలా క్లాస్గా ఉంటాయి, కట్టుకుంటే మాత్రం శారీస్ లుకింగ్ చాలా బాగుంటుందండి. పళ్ళు కూడా చూడండి, వన్ మీటర్ వరకు ఎంత బ్యూటిఫుల్ వస్తుందో ఇలా వస్తుంది. అండ్ మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ డ్రమ్ డిజైన్లో వచ్చింది, తబలా డిజైన్లో with borders, two borders same border వచ్చి స్కై బ్లూ కలర్. అండ్ ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చిన లైట్ కలర్స్ వచ్చిన ఏ శారీ కలర్ పోదండి, ఇవన్నీ కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు. పళ్ళు ఇలా వస్తుంది.
మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. Bhavana handloom shop address Palnadu జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట మార్కండే దగ్గర చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మా షాప్ ఉంటుంది. Near by location Sugali colony అండి. సో ఇలాగా మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ అన్నీ మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. అండ్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ బ్లాక్ కలర్లో మీకు డిజైన్ చూడండి, లోపల ఇంక్లూడింగ్ డిజైన్ కూడా వస్తుంది బ్లాక్ కలర్ మీద, చాలా బాగుంది. ఒకవేళ మీకు బ్లాక్ కలర్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ శారీ సెలెక్ట్ చేయండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో సో వితౌట్ బ్లౌజ్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, హాఫ్ వైట్ కాంబినేషన్. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది స్టార్టింగ్ అనేది కొంచెం ఇలాగా స్మూత్గా ఉంటుంది. హండ్రెడ్ కౌంట్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ మాత్రమే ఈ శారీస్లో ఉంటుంది. అండ్ కాకపోతే మీరు వాష్ చేసే కొద్దీ శారీ అనేది సాఫ్ట్ అవుతుంది. పైచింగ్ చూడండి ఇలాగ వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, six double nine free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful designer cotton sarees and without blouse. మీరు అడుగుతున్నారని వితౌట్ బ్లౌజ్లో సపరేట్గా ఒక వీడియో కూడా చూపించాము. సో ఇలాంటి వీడియోస్ మీ కలెక్షన్స్ చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో వెంటనే ఎంటర్ చేయండి. అలాంటి కాంబినేషన్సే భావన హ్యాండ్లూమ్స్లో చూపిస్తాం. Thanks for watching.